హాయ్ అండి, నమస్కారం. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది భైరవకోన. ఇది ప్రకాశం జిల్లాలో ఒంగోలు నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రకాశం జిల్లాలోని బేస్తవారపేట నుంచి కూడా ఈ ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఇది పూర్తిగా శివాలయము. ఇక్కడ చాలా సుందరమైనటువంటి జలపాతం ఎత్తైనటువంటి కొండల నుంచి కిందికి జాలువారుతూ ఉంటుంది. ఈ నీరంతా కూడా ప్రధాన దేవాలయం ముందు నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ప్రధాన దేవాలయము. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడినటువంటి దేవాలయం ఉంటుంది. ఇది ఒక్కటే మనకు చాలా అరుదుగా కనిపించేటువంటి దేవాలయం. ఇక్కడ అమ్మవారు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పార్వతి, లక్ష్మి, సరస్వతి త్రిమూర్తులు మాతలు కూడా, ముగ్గురు మాతలు కూడా ఒకే విగ్రహం మీద చెక్కబడి ఉంటారు. అందువలన ఇక్కడ దీనిని త్రిముఖ దుర్గాదేవి అని పిలుస్తూ ఉంటారు. అమ్మవారు ఇక్కడ త్రిముఖ దుర్గాదేవిగా వెలసిల్లింది. ఇది ఏడు ఎనిమిది శతాబ్దాలలో చోళుల చేత నిర్మించబడింది. ఆ తర్వాత దీనిని పంతొమ్మిది వందల ముప్పై రెండు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దీన్ని కనుగొనటం జరిగింటుంది. ఇది చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. అమ్మవారిని మీరు ఇప్పుడు స్పష్టంగా దర్శించవచ్చు. Please share. Sub.